ये है, इसे मैं बढ़ा लेना बोले तो होता क्या? नहीं होता। तो दिमाग भी वैसा चल। हाँ हाँ, एक बार है जैसा और एक बार हटा नहीं, रातांग सोता नहीं, वो सब भी हमें देख लेती, वो सीधा हो जाता है। क्या करते, दिमाग एक नहीं बढ़ सकता। हाँ? अच्छा लो, मैं देती हूँ, उसके हिसाब से टैबलेट्स रखती हूँ, जरा इस्तेमाल करें तो जरा स्लो स्लो सी बात सुनता है तो बस। हाँ, वो हिसाब से दे।
रहीम भाई, रहीम भाई, बाय।
నమస్కారం. ఇక్కడ ఈరోజు మిలాదున్ నబీ సందర్భంగా ఆ, అల్మదద్ ఫౌండేషన్ వారి సహకారంతో జిఎస్ఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఆ, నేను అనగా doctor Arifa Banu and orthopedic surgeon, joint replacement surgeon doctor Mohammed Rafi గారు ఇక్కడ న- నంద్యాలలోని నందమూరి నగర్ లో యూనివర్సల్ స్కూల్ దగ్గర మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. సో ఈ మెడికల్ క్యాంప్ లో ముఖ్యంగా మన మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా మంది పేషెంట్స్ ఎవరైతే నీ ప్రాబ్లమ్స్ గురించో ఇంకేదో ప్రాబ్లమ్స్ గురించి ఆ బాగా ఏ- ఏదో వాళ్ళకి తోచింది మందులు ఆ, చిన్న చిన్న వాటి దగ్గర ఆ, తీసుకోవడము. సో ఏదైనా ఖర్చు తక్కువైన మెథడ్స్ ఏమైనా ఉంటే ఆయిల్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ అప్లై చేసుకుంటూ ఇంకా మొండిగా అలానే జీవనం సాగిస్తూ ఉంటారు. చాలా మంది చూపించుకోవడానికి డబ్బులు ఉండవు. రెండోది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తారు, కానీ కొన్నిసార్లు ఎక్కువ లోడ్ అవ్వడం వలన వాళ్ళని పట్టించుకునే నాదుడు ఉండరు కొన్నిసార్లు. సో అలాంటి వాళ్ళకి మా వంతు ఏదైనా సహాయం చేయాలి అనుకొని ఎవరైతే మన డబ్బులు పెట్టుకోలేకుండా హాస్పిటల్కి రాలేకుండా ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దామనే ఉద్దేశంతో చిన్న మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే, ముఖ్యంగా మనకు సైకాట్రిక్ ఇల్నెసెస్ గురించి, మానసిక వ్యాధుల గురించి స్టిగ్మా అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అదేదో పెద్ద భూతం లాగా, అదేదో పెద్ద జబ్బు లాగా చాలా మంది చూస్తూ ఉంటారన్నమాట. సో అలాంటి వాళ్ళకి చిన్న అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో కూడా క్యాంప్ అనేది చేస్తున్నాము. సో మానసిక వ్యాధులు అనగానే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది చాలా చిన్నది మా. జస్ట్ టెన్షన్ వచ్చినా, ఇంకేదైనా చిన్న తలనొప్పి వచ్చినా, ఏదైనా భయం వేసినా, లేకపోతే ఏదైనా చిన్న ఆలోచనలు, ఇవి రోజు వారి జీవితంలో ప్రతి ఒక్కరికి సహజం. కాకపోతే ఏంటి అంటే ఇవి ఇంకా ఎక్కువైపోయి మనిషి జాబ్ చేసుకోలేకపోవడము, తర్వాత వారి రోజు వారి పనుల్లో ఇబ్బంది రావడము, సరిగా నిద్ర లేకపోవడం వల్ల వాళ్ళకి వేరే కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం, అంటే వాళ్ళు ఎక్కువ ఆలోచన చేయడం వల్ల ఆ వాళ్ళు మా మనసు సరిగా లేకపోవడం వల్ల పరిస్థితి ఇంకా ఆ, దిగజారిపోవడం ఇలాంటిది అవుతుందన్నమాట. సో అలాంటి వాళ్ళకి సో మేమున్నాము, నేను చూస్తాము అన్నట్టు ఒక చిన్న అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కూడా ఈ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నాము. రెండోది ఏంటంటే చాలా మంది యువత.
షబీరన్న గారు కూడా ఈ సందర్భంగా వారు కూడా వారి యొక్క
अस्सलामु अलैकुम रहमतुल्लाहि व बरकातुहू। मैडम मोहम्मद रफ़ी साहब मैडम नंद्याल के अंदर क्या है वो तो स्पेशलिस्ट ये हमारे हुजूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम के तरफ से सबके हिसाब से यहाँ आना हुआ। बहुत जवन करती भी हैं, हर एक जवन भी चलाती हैं, ऐसे अच्छे अच्छे कार्यक्रम भलाई करी मैडम साहब। क्योंकि डॉक्टर के हिसाब से बहुत डॉक्टर भी करती हैं मैडम साहब। अब हमारे बोलने के हिसाब से नंदमुरी नगर में रखी है। उसके बाद से क्या है तो सब जने भी नंदमुरी नगर के बच्चे का आपके अपने आप को बता ले तो अच्छा रहता है उनको। ये मस्जिद उस्मान गनी की तरफ से रखना हुआ।
ठीक है भाई, क्योंकि हम सब मिलकर काम करें इंशाअल्लाह काम कर दें। अब हम रहमतुल्लाह सर, अलमदद कंप्यूटर सेंटर के इंचार्ज रहमतुल्लाह सर, उनके बातों से बात करने के लिए
ఈ యూనివర్సల్ స్కూల్ ఇది గతంలో నంద్యాలలో ఉన్నది. అక్కడ ఇరవై సంవత్సరాలు అక్కడ చేసి దాని తర్వాత ఇక్కడ షిఫ్ట్ చేసినాము. ఇక్కడ పే- పేద మనుషులు ఉన్నారు, వాళ్ళు కూడా విద్య అందించాలనే ఉద్దేశంతో ఆకుమల్ల రహీం గారు ఇక్కడ యూనివర్సల్ ఇక్కడ ఇక్కడ యూనివర్సల్ స్కూల్ స్థాపించడం జరిగింది. ఇదే విధంగా ఈ ప్రోగ్రామ్స్ కూడా నంద్యాలలో కూడా చాలా చేసి ఉన్నారు. ఇప్పుడు ఈ స్కూల్లో కూడా ఇక్కడ కొత్తగా పెట్టారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ చేసినారు. ఇదే విధంగా మరికొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆయన చేస్తారు. ఇప్పుడు మన ఆరిఫా మే- మేడం గారు, తర్వాత మన రఫీ సార్ గారు కూడా చాలా ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ వచ్చినారు, చేసి ఉన్నారు. ఈ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
కార్యక్రమానికి చేసినటువంటి ఆరిఫాబాన్ మేడం గారిని వారి యొక్క అమూల్యమైన ఈ సందర్భంగా సలహా సూచనలను వారు అందించవలసిందిగా మేడం గారిని కోరుకుంటున్నాం.
సరే, ఏం లేదు, ఈ క్యాంప్ ముఖ్యంగా ఎందుకు కండక్ట్ చేశామంటే నందమూరి నగర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంతమంది అఫోర్డ్ చేయలేరు, అంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేరు, డాక్టర్ దగ్గర కలవలేరు, కొన్ని పరిస్థితుల రీత్యా ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల వాళ్ళు వచ్చి సరైన వైద్యం అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ వెళ్తారు, చూపించుకుంటారు, కొన్నిసార్లు అక్కడ ఎక్కువ లోడ్ ఉండడం వల్ల సరైన వైద్యం అనేది వారికి అందదు. సో మేమేమనుకున్నామంటే ఇలాంటి వాళ్ళకు కూడా, అంటే చాలా మంది ఆయుర్వేదిక్ మెడిసిన్స్ యూజ్ చేస్తారు, మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, ఇంకేదైనా వచ్చినాయి అంటే ఆయుర్వేదిక్ అంటే పనిచేయవని కాదు, కొన్ని నాటు మందులు వాటికి సరైన ఆధారాలు అనేవి ఉండవన్నమాట. అలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు కొంతమంది నాటు పత్యాన్ని అట్లా. అంటే నిపుణుల దగ్గర కాకుండా ఏదో మన దగ్గరలో ఎవరో చూపించారు, కొంచెం తక్కువ ఖర్చుతో అయిపోతుంది అనే విషయంతో వాళ్ళు వారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారు. తర్వాత మా దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే కాంప్లికేషన్స్ ఎక్కువ అయిపోతాయి అన్నమాట. సో చూసేసరికి వంకరగా అతుక్కోవడము ఎముక, లేదా ఇంకా మోకాళ్ళు ఉంటే అవి ఎక్కువ అరిగిపోవడము, ఇలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారనమాట. సో దానివల్ల ఇలా ఎవరైతే రీచ్ కాలేకపోతున్నారో వాళ్ళకి మన వంతు ఏదైనా సహాయం చేద్దాము అన్నట్టు ఈ క్యాంప్ అనేది ఈ ఏరియాలో మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ రెండోది ఏంటంటే నేను మా సో ఈ మానసిక వైద్యము, మెంటల్ ఇల్నెస్ అనగానే అందరికీ ఒక రకమైన స్టిగ్మా, అంటే ఇలాంటి డాక్టర్స్ ఉంటారు అంటే మనకు మనకేదో మెంటలీ మనం బాగాలేదు అన్నట్టు స్టాంప్ పడిపోతుంది అనే దాంతో చాలా మంది డాక్టర్ దగ్గరికి కూడా రారనమాట. సో ఇదేం ప్రాబ్లం ఏం కాదు, చిన్న టెన్షన్ వచ్చింది అనుకోండి, అదేమన్నా మెంటల్ గా బాగా మనిషి బాగాలేనట కాదు, చిన్న హెడేక్ వచ్చింది దానికి కూడా డాక్టర్స్ ఉంటారు, చూపించుకోవాలి, ఇదేం మెంటల్ ఇల్నెస్ అనేది కాదు అంటూ చిన్న అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి కోసం ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం అనమాట. సో బేసికలీ నేను ఎలాంటి వ్యాధుల గురించి చూస్తాము అంటే, మామూలుగా ఇప్పుడు మీరున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఎవరికైనా కోపం వస్తూ ఉంటుంది, ఏం చేస్తారు? ఏ వీడు ఏదో తేడా ఉన్నాడు, కోపం వస్తుంది, వీడు మనిషే ఇట్లా ఉన్నాడు అని ముద్ర వేసేస్తారు. కానీ ఎవరు పట్టించుకోరు. ఏంటి అంటే కోపం దేని వల్ల వస్తుంది, అసలు ఏంటి రీజను, మన ఆయనకి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది అందువల్లనే కోపం వస్తుంది అనేది ఎవ్వరు చూడరు అనమాట. సో అవన్నీ డిసీజెస్ కిందనే వస్తాయి. అంటే కోపం వచ్చిన ప్రతి ఒక్కడు కి ప్రాబ్లం ఉందని కాదు. సో కొంతమందిలో కోపం చా ఇది వరకు అంటే ముందు కంటే ఎక్కువగా కోపం రావడం, ఏం కారణం లేకపోయినా కోపం రావడం, వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా మార్పులు వచ్చినా అలా ఆ విధంగా కూడా కోపం వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ ఉంటుందా అంటే నిజంగానే ట్రీట్మెంట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళని కూడా డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళారనుకోండి, సో వాళ్ళు ఈ విధంగా ప్రాబ్లం అనేది ఉంది, సో మనం దీన్ని ట్రీట్మెంట్ చేస్తాము, దీనివల్ల కోపం వస్తుంది అనేది డిసీజ్ అనేది చెప్పి మీకు దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో అదొకటి. రెండోది ఏంటి అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా మంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే మందు, అదే ఆల్కహాల్, స్మోకింగ్, ఇంకా తర్వాత గుట్కా, పాన్, ఇలా కెనాబిస్ అంటే గంజా, ఇలా చాలా మంది అలవాటు చేసుకుంటున్నారు. మీరు చూస్తుంటారు, పనులకు వెళ్తుంటారు, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. ఒకడేమో మంచిగా వెళ్తాడనమాట. ఫస్ట్ పిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ రాగానే పేరెంట్స్కి ఇబ్బంది అవుతుంది, అంటే చదివించుకోలేరు. సో నేను పని చేసుకుంటాను, నాకు ఇంట్లో కష్టంగా ఉంది అంటే సరే పనికి పంపిస్తారు. అక్కడ ఆల్రెడీ కొంతమంది గుట్కా ఇవన్నీ అలవాట్లు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, అరే వేసుకో మేం వేసుకుంటున్నాం కదా అన్నట్టు ఒక ఫ్రెండో ఇంకొకరో చెప్తారు. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే వాళ్ళే అలాంటి వాళ్ళు తొందరగా ఫ్రెండ్స్ దాంట్లో పడి లోనే మందుకి, తర్వాత గుట్కాలకి, చాలా రకాల వ్యసనాలకి బానిస అనేది అవుతున్నారు. సో అలాంటి పిల్లలు చాలా చోట్ల చూస్తుంటాం మనం. ఫిఫ్టీన్ ఇయర్స్, సిక్స్టీన్ ఇయర్స్, ఇంకా ట్వంటీ ఇరవై ఏళ్ళు, ఈ ఏజ్ గ్రూప్ మొత్తం బానిసలు అవుతున్నారు. అలాంటి వాటికి ట్రీట్మెంట్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. సో దీన్నే డీ అడిక్షన్ ట్రీట్మెంట్ అంటాం అనమాట. ఏదైతే మందు తాగుతుంటారో వాళ్ళకి మందులు అనేవి ఇస్తాము, అంటే యాంటీ క్రేవింగ్ అంటారనమాట. అంటే దాని మీద ధ్యాస పోకుండా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వచ్చేలాగా అదొకటి చూస్తాము. డీటాక్స్ అంటారు, అంటే మందు ఏదైతే తాగింటారో అది తీసేయడానికి, బాడీలో నుంచి క్లీన్ చేయడానికి ఇవన్నీ కొన్ని ఇంజెక్షన్స్ అనేవి ఇస్తాము. తర్వాత చాలా రకాల థెరపీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా చేస్తాము. ఇవి కూడా ఉన్నాయి అని చెప్పడానికి చిన్న అవేర్నెస్ లాగా మీకు తెలియాలి. ఎందుకంటే మందు తాగుతున్నాడంటే ఇంకెవరు ఆయనను పట్టించుకోరనమాట. సరే ఏదైనా వాంతి చేసుకున్నప్పుడు, ఇంకేదైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు, ప్రాబ్లం వచ్చినప్పుడు వెళ్తారు, డాక్టర్ దగ్గర చూపించుకుంటారు, రెండు బాటిల్ పెట్టించుకుంటారు, సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఎవరు చూడరు. తాగుతున్నాడంటే ఏదో ఆ ఈ మనిషి చెడిపోయినాడు అందుకే తాగుతున్నాడు. ఏదైనా ఉంటే ఫస్ట్ నేను చూసేస్తాను. సో ఇక్కడ మనకు యూనివర్సల్ చివరిగా మర్చిపోయాను, ఆకుమల్ల రహీం సార్ గారికి అండ్ తర్వాత ఈ స్టేజ్ మీద ఉండే పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చారు, ఇక్కడ మీ అందరితో కలవడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ చూసి. సో మంచిగా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా అందరూ షేర్ చేసుకోండి, ఏదున్నా చెప్పండి. మీకు ఏమైనా అవసరం అయితే ఎక్స్రేలా ఇంకేదైనా అనేది హాస్పిటల్లో చూడొచ్చు. ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. Thank you అండి, thank you ఇక్కడికి వచ్చినందుకు.
కొటేషన్ ఉంది, ఎప్పుడైతే మానవులకు సేవ చేసినామో మరి మహమ్మద్ రఫీ సార్ గారు మరియు మేడం గారు ఇద్దరు కూడా ఎన్నో రకాలుగా గతంలో కూడా మేడం మేడం గారి ఆధ్వర్యంలో చాలామంది చిన్న వయసులోనే యువకులు, చదువుకున్న యువకులు కావచ్చు, చిన్న చిన్న విషయాలకు మానసికంగా వారు లోనయ్యి ఆత్మహత్యలకు గురవుతున్నారు. ఆత్మహత్యలు చేసుకోవడం ఎంత వారు ఏ మానసిక స్థితికి దిగజారినారు అనే విషయాలను, అంటే ఆ విషయాలను దూరం చేయడానికి ప్రజలను అవగాహన పరుస్తూ, ముఖ్యంగా యువకులను అవగాహన పరుస్తూ ఒక పెద్ద ర్యాలీ కూడా మేడం గారి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో నిర్వహించడం జరిగింది. వివిధ కళాశాలలో వెళ్ళి మేడం గారు అంటే ఆత్మహత్య చేసుకోవడం దానికి కారణాలు, ఆ కారణాలు ఎట్లా మనం సాల్వ్ చేసుకోవచ్చు అంటే దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చినది ఆత్మహత్య చేసుకోవడానికి కాదు, మంచిగా బతుకుతూ మనము సమాజంలో ఉన్నతంగా ఆదర్శంగా జీవితాన్ని గడపడానికి మనకు భగవంతుడు మనకు జీవితాన్ని ఇచ్చినాడు కాబట్టి దాన్ని మీరు వ్యర్థం చేసుకోవద్దని మరీ ముఖ్యంగా యువకులను అవగాహన పరుస్తూ అనేక కార్యక్రమాలు చేసినారు. కాబట్టి మేడం గారు మరి మొట్టమొదటిసారి మన నందమూరి నగర్ మన ప్రాంతంలో ఈ యొక్క అవగాహన కార్యక్రమానికి చేసినందుకు వారికి ప్రత్యేకంగా మేము మా అల్మదత్ ఫౌండేషన్ తరఫున మరి యూనివర్సల్ స్కూల్ తరఫున మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, మరి మేడం గారిని భారతీయ సంస్కృతిలో ఒక భాగం ఏ అతిథులను సన్మానించుకోవడం, సత్కరించుకోవడము మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం. కాబట్టి మన మేడం గారిని ఖతీజా మేడం గారు ఒక శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
హలో.
నజీం.
మేడం देखो।
నేను తీస్తున్నా కానీ దాసన్న వస్తుండు, ఫోన్ చేయి.
मेरे दोस्तों, भाइयों और मेरे माँ बहनों, अल्लाह का फजल हुआ, अल्लाह का करम हुआ कि अल्लाह ताला हमारे को ये दिन दिखाए कि तंदुरुस्ती के बारे में आते तंदुरुस्ती हज़ार नेमत है। एक वाक़या है कुरान का, हज़रत मूसा अलैहिस्सलाम हज़रत मूसा अलैहिस्सलाम अल्लाह से पूछे, अल्लाह मैं तेरी जगह आया, अल्लाह मैं तेरा जगह ले लिया और तू मेरे जगह में आ गया, मैं बंदा बन गया, है ना। ऐसा होता नहीं, लेकिन इल्म के वास्ते, मालूम करने के वास्ते हज़रत मूसा अलैहिस्सलाम पूछे, ऐ अल्लाह मैं तेरे जगह पे आ गया, तू मेरे जगह पे आया तो मेरे से क्या मांगता, क्या मांगता?
तो हज़रत मूसा अलैहिस्सलाम अल्लाह से पूछे तो अल्लाह ताला ने जवाब दिया, ए मूसा तंदुरुस्ती मांग तू। क्या बोले? तंदुरुस्ती मांग। तंदुरुस्ती इतनी बड़ी नियामत है, क्योंकि उसलिए क्या है, तंदुरुस्त है इस टाइम पर हर काम भी कर लेना। और के तंदुरुस्ती के बारे में कि हमें अपने आप को क्या केयर करना, और ऐसे मौके जो मिलते हैं, ऐसे जो मौके मिलते हैं वो मौके पर क्या है ज़रा फ़ायदा भी उठा लेना। आज आज का दिन क्या है, हम मिलादुन नबी भी है, मिलादुन नबी है, इसके तुफैल में इनकी मोहब्बत में क्या है हमारे सार हमारे मैडम क्या है ये कैंप चलें। मेरी दरख्वास्त है कि ऐसे कैंप अभी चला दें और क्या है गरीब गुरबा यतीम मिस्किनों की मदद करे, इमदाद करे, क्योंकि अल्लाह ताला कल क़यामत में भी पूछता, मेरे बंदे मैं भूखा तू खा, मैं भूखा था तो खाना नहीं खिलाया। अल्लाह भूखे में रह जाएगा तो ये भूखे से तू मिलता तो कहना मेरे से मिलता था, बोला मैं बीमार था तो मेरे से मिलने आने वो अल्लाह गिला करता है। तो अल्लाह ताला बंदा पूछता ताजुब से, अल्लाह तू बीमार भी होता तो एक बीमार से तू मिलने जाता तो ना, एक बीमार से तू मिलने जाता तो ना हमें भी मिल जाता बोला। और दूसरी बात क्या है तो हदीस कुदसी है, उसमें है ने एक बात है कि एक बीमार है उसको जाको देख लिए, एक बीमार को जाको देख लिए, फजर देखे तो शाम तक, फजर देखे तो शाम तक एक बीमार को जाको देखना, एक बीमार कुर्सी करना, फजर जाको देखे तो सुबह तक, सुबह तक क्या है उसके लिए, शाम तक क्या है उसके लिए फरिश्ते सत्तर हजार फरिश्ते मगफिरत की दुआ करती, सत्तर हजार फरिश्ते मगफिरत की दुआ करती कि हमारे डॉक्टर साहब मैडम रोजाना पेशेंट देखते रहे, इनके लिए क्या है रोजाना कितने फरिश्ते क्या मगफिरत की दुआ करती है। देखो नहीं कि इसको ये को ये भी ये काम बोले न सरका, हुनर बोले न सरका, ये इबादत समझे कि।
Okay okay.
सार का मैडम का ఇందాక ప్రాబ్లం ఏంటండి? ప్రాబ్లం ఏంటండి?
మోకాలు నొప్పి, నడుములు నొప్పి.
సార్ దగ్గర.